Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక పాట పాడుదాం. జయించు వారిని కొని పోవా ప్రభు యేసు వచ్చును. జయించు వారిని కొని పోవా ప్రభు యేసు వచ్చును. స్వతంత్రించు కొనేదరుగా వారే సమస్తమున్. స్వతంత్రించు కొనేదరుగా వారే సమస్తమున్. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. ఎవరు ఎదురు చూతురు సంసిద్ధులౌదురు. ఎవరు ఎదురు చూతురు సంసిద్ధులౌదురు. ప్రభురాకనెవరాసింతురు కొనిపోవ క్రీస్తు వచ్చును. ప్రభురాకనెవరాసింతురు కొనిపోవ క్రీస్తు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. రండి, ఈ దిన వాగ్దాన వాక్యాన్ని చదువుకుందాము. కీర్తన నలభై ఏడు ఐదవ వచనం. దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను, బూరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ కీర్తన కోరహు కుమారులు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో దేవుణ్ణి సర్వభూమికి మహారాజని, యుగయుగాలు ఆయన లోకాన్ని పరిపాలిస్తున్నాడని తెలియజేసినటువంటి కీర్తన. సమస్తాన్ని పరిపాలించే పరలోకపు రాజు దిగివచ్చి తన ప్రజల పక్షాన పోరాడి వారికి విజయమిచ్చిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణమైన దృశ్యాలను దృష్టిలో పెట్టుకొని కోరహు కుమారులు ఆయనని మనము భక్తితోని ఆనందంతో ఆరాధించాలని తెలియజేస్తున్నటువంటి ఈ కీర్తన ప్రపంచంలోని సర్వ మానవాళికి అందిస్తున్నటువంటి సందేశ కీర్తన. ఈ కీర్తన రెండు సంఘటనల్ని దృష్టిలో పెట్టుకొని కోరహు కుమారులు వ్రాసి ఉంటారని భావించవచ్చు. ఒకటేమిటంటే, దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ వచ్చే సంవత్సరం వరకు నీకు శారా ద్వారా ఇస్సాకును ఇస్తానని చెప్పి ఆశీర్వదించి అక్కడి నుంచి ఆరోహణమైనట్లుగా ఆదికాండం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూస్తాం. రెండవ సంఘటన పద్దనరాము నుండి వస్తున్నటువంటి యాకోబును బేతేలు దగ్గర దేవుడు కలుసుకొని అతని పేరు మార్చి యాకోబు కాదు ఇశ్రాయేలు అని చెప్పి ఆయన్ని ఆశీర్వదించి అక్కడి నుంచి పరలోకానికి ఆరోహణమైనటువంటి సంఘటనని మనం ఆదికాండము ముప్పై ఐదు పదమూడులో చూస్తాం. ఈ రెండు సంఘటనలను దృష్టిలో పెట్టుకొని కోరహు కుమారులు దేవుని యొక్క మహాశక్తిని బట్టి, ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి, ఆయన ఈ లోకాన్నంతా పరిపాలిస్తున్నాడు అని, ఆయన మహా భీకరుడని, మహోన్నతుడని తెలుసుకున్నటువంటి కోరహు కుమారులు ఆయన్ని సదా కీర్తించాలని రాసినటువంటి ఈ కీర్తన. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే, మూడవసారి ఈ లోకం నుంచి ఆరోహణమైన సంఘటన మనం గుర్తు తెచ్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చి సర్వమానవాళి పాపాల కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టి మరణాన్ని జయించి మూడవ నాడు లేచి అనేకులకు తన్ను తాను కనబర్చుకొని సజీవుడుగా ఆయన నలభై దినములు ఈ లోకంలో వేవేల మందికి కనపడి ఆయన వారి నుంచి పరలోకానికి ఆరోహణమైన దృశ్యాన్ని మనం అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు అప్పుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, మీరు నాకు బూదిగంతముల వరకు సాక్షులై ఉంటారని చెప్పాడు. నేను తిరిగి వస్తాను, మీరు నా కొరకు ఎదురు చూడండి అని. కాబట్టి ఆయన ఎలా వెళ్ళారో అదేవిధంగా ఆర్భాటంతో ప్రధాన దూత శబ్దంతో ఈ లోకానికి రెండోసారి రానై ఉన్నాడని తెస్సలోనిక రాసిన పత్రికలో మనం చూస్తున్నాం. ఆయన వచ్చినప్పుడు ఆయన బిడ్డలంగా మనము సజీవులమై ఉంటే ఆయన కలుసుకుంటాము, ఆయనతో సదాకాలం ఉంటాము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఎత్తబడే గుంపులో ఆయనతో సదాకాలం ఉండేటువంటి వారంగా ఉండాలని మనం ఈ కీర్తన ద్వారా తెలుసుకుంటున్నాం. రండి, అలా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు మా కొరకు ఇచ్చినటువంటి ఈ దినపు వాక్యాన్ని బట్టి వందనాలు. నువ్వు మహా ఆర్భాటంతో ప్రభు పరలోకానికి ఆరోహణమైనటువంటి దృశ్యాన్ని కోరహు కుమారులు నలభై ఏడవ కీర్తనలో తెలియజేసినారు. నాయన, నీవు పరలోకానికి వెళ్ళేటప్పుడు కూడా మీరు నాకు సాక్షులై ఉండాలని మీరు సెలవిచ్చినారు. కనుక ప్రభువా, నీవు మా రక్షకుడువు, మా విమోచకుడువు, సర్వలోకాన్ని పరిపాలించేటువంటి గొప్ప దయగల రాజు. ఆయన, నువ్వు మమ్మల్ని పరిపాలిస్తున్నావు, మమ్మల్ని పోషిస్తున్నావు, మా పక్షాన యుద్ధం చేస్తూ ఉన్నావు, విజయాలను ఇస్తున్నావు. అందును బట్టి వందనాలు ప్రభువా. నువ్వు వచ్చేంత వరకు మమ్మల్ని ప్రభువా నీ కొరకు నమ్మకమైనటువంటి బిడ్డలంగా ఉండడానికి సహాయపడమని, ఎదురు చూసే గుంపులో మేము జీవించడానికి కృప అనుగ్రహించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. శుభోదయం.